మెగాస్టార్ చిరంజీవి హీరోగా నటిస్తున్న socio fantasy thriller Vishwambhara Bimbisara fame Vasishta Mallidi దర్శకత్వం వహిస్తూ ఉండగా ఇప్పటికే రిలీజ్ అయిన లుక్ సాంగ్స్ భారీ హైప్ని క్రియేట్ చేశాయి. ఇక టీజర్ కోసం మెగా ఫ్యాన్స్తో పాటు మూవీ లవర్స్ సైతం ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. తాజాగా టీజర్ రిలీజ్ డేటును కన్ఫర్మ్ చేయబోతున్నట్లు సోషల్ మీడియాలో ఓ న్యూస్ వైరల్ అవుతూ ఉంది. అయితే ఈ నెల ఇరవై రెండవ తేదీన మెగాస్టార్ చిరంజీవి పుట్టినరోజు సందర్భంగా విశ్వంభర నుంచి బిగ్ అప్డేట్ ఉంటుందని ఫ్యాన్స్ భావిస్తూ ఉన్నారు. ఇక ఆ రోజున టీజర్తో పాటు రిలీజ్ డేట్ను కూడా అనౌన్స్ చేస్తారని తెలుస్తూ ఉంది. అయితే టీజర్ రిలీజ్ కావడం మాత్రం కన్ఫర్మ్ అని, రిలీజ్ డేట్పై మాత్రం క్లారిటీ లేదని టాక్ కూడా వినిపిస్తూ ఉంది. దీనిపై మూవీ టీం అధికారికంగా స్పందించాల్సి ఉంది. చాలా రోజుల గ్యాప్ వస్తుందని, మూవీ నుంచి ఎలాంటి అప్డేట్ లేదని మెగాస్టార్ బర్త్డే సందర్భంగా బిగ్ అప్డేట్ ఇవ్వాలని కోరుకుంటూ ఉన్నారు. ఇక ట్రోలింగ్ విమర్శలకు చెక్ పెట్టేలా టీజర్ రిలీజ్ చేయాలని చూస్తుందట చిత్రబృందం. ఇక ఈ యొక్క మూవీ స్టోరీ ఏంటి అనేది దానిపై ఇటీవల ఓ ఇంటర్వ్యూలో క్లారిటీ ఇచ్చేశారు డైరెక్టర్ వశిష్ఠ మల్లెడి. పద్నాలుగు లోకాలని బ్రహ్మదేవుడు కొలువై ఉండే సత్యలోకాన్ని ఇందులో చూపిస్తామని, ఈ కథకు అదే మూలమని చెప్పారు. ఇక అక్కడ ఉండే హీరోయిన్ కోసం హీరో ఏం చేశారనేది స్టోరీ అంటూ తెలిపారు. ఇప్పటి వరకు వచ్చిన మూవీస్లో పద్నాలుగు లోకాలను ఎవరికి తోచిన విధంగా వారు చూపించారని, ఎవరు టచ్ చేయలేని కాన్సెప్ట్ సినిమాతో తెరకెక్కించామని తెలిపారు. ఇక ఆ లోకంలో హీరోయిన్ ఉండటానికి కారణం ఏంటి, ఇక హీరో డైరెక్ట్గా ఆ లోకానికి ఎలా వెళ్ళాడు, అసలు హీరోయిన్ని ఎలా తెచ్చాడు అనేది ఈ యొక్క మూవీ స్టోరీ. దైవ లోకాలను రియాలిటీ చూపించేందుకు భారీగా సెట్స్ వేశామని, ఆడియన్స్ విజువల్ వండర్ ఎక్స్పీరియన్స్ అందిస్తామని తీవ్రంగా శ్రమిస్తున్నట్లు తెలిపారు. ఇక ఈ యొక్క మూవీలో చిరంజీవి సరసన త్రిష, ఆషికా రంగనాథ్ హీరోయిన్లుగా నటిస్తూ ఉన్నారు. Bollywood senior actor Kunal Kapoor villain role చేస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క మూవీలో బాలీవుడ్ బ్యూటీ మౌని రాయ్ ఓ స్పెషల్ సాంగ్ చేస్తూ ఉన్నారు. యూవీ క్రియేషన్స్ బ్యానర్పై విక్రమ్ వంశీ ప్రదా ప్రసాద్ ఈ యొక్క మూవీని అత్యంత భారీ బడ్జెట్తో తెరకెక్కిస్తూ ఉన్నారు. అయితే తాజాగా ఇప్పుడు మెగాస్టార్ చిరంజీవి బర్త్డేకు సంబంధించిన ఈ యొక్క అప్డేట్ మాత్రం ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతూ ఉంది.